ఏలూరు జిల్లాలో మంత్రి కొలుసు పార్థసారధి పర్యటించారు. సామూహిక గృహప్రవేశాలు కార్యక్రమంలో భాగంగా స్థానిక MLA Patsamatla Dharmaraju, AP APCOB chairman Ganni వీరాంజనేయులతో కలిసి నూతన గృహాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం లబ్ధిదారులకు తాళాలను అందించి లబ్ధిదారు దంపతులకు నూతన వస్త్రాలు అందజేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధికి కృషి చేస్తుందని మంత్రి అన్నారు.
చాలా సంతోషం అమ్మా. సంతోషం. వాళ్ళు ఏం చేస్తారు? తర్వాత కట్టుకుందాం. గత ప్రభుత్వం 13%, 12% తీసుకుంటే ఈరోజు నిలబెట్టి బ్యాంకుల్ని మా పరిస్థితి బాగుంది, ఇప్పుడు మెరుగుపడుతుంది, మీరు 7.5%కి ఇస్తారా, 8.5%కి ఇస్తారా అనే పరిస్థితికి వచ్చింది. కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది, కానీ తప్పకుండా మీ బకాయిలు తీరుస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే త్రాగునీటి సమస్య చెప్పారో, వాటర్ ట్యాంక్ కాకపోయినా డైరెక్ట్ పంపింగ్ కూడా చేయొచ్చు. అంటే ఈ 87 ఈ కాలనీకి అయితే నేను అంటున్నాను, తప్పకుండా ఇక్కడ ఒక నీటి వసతి ఏర్పాటు చేయడానికి తప్పకుండా ఉన్న అవకాశాన్ని కలెక్టర్ గారు, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి కొంత, కలెక్టర్ గారి దగ్గర నుంచి కొంత మన జిల్లా పరిషత్ ఫండ్స్ తో తప్పకుండా ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ నిర్మించడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇందాక ఆంజనేయ గారు చెప్తా ఉన్నారు, వీరాంజనేయ గారు ఏంటంటే, సాయి గారు మీరు తెలుగుదేశం పార్టీలో కట్టుకున్న ఇళ్ళకి ఏం డబ్బులు ఇస్తలేదు, ysrcp లో శాంక్షన్ చేసిన ఇళ్ళకి డబ్బులు ఇస్తున్నారని. మన బ్రదర్ పేరేంటి, మన బ్యాంక్ ప్రెసిడెంట్ గారు నవ్వుతున్నారు, నరసింహారావు గారు నవ్వుతున్నారు, ఎందుకంటే అందరికి మనసులో ఉంది.